హైడ్రా కూల్చివేతల ప్రాంతాల్లో బీఆర్ఎస్ బృందం ఆదివారం పర్యటించింది. బండ్లగూడ, జాగీర్, హైదర్షా కోట్, గంధంగూడలో పర్యటించిన బీఆర్ఎస్ నేతలు మూసీ ప్రాంత వాసుల ధర్నాలో పాల్గొన్నారు. హైడ్రా బాధితులతో మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా, తలసాని ముఖాముఖిగా మాట్లాడారు. telangana భవన్ నుంచి క్షేత్రస్థాయి పర్యటనకు బీఆర్ఎస్ బృందం బయలుదేరింది. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, మల్లారెడ్డి, గంగుల కమలాకర్, మహమ్మద్ అలీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ బృందంలో ఎమ్మెల్యేలు రాజశేఖర్ రెడ్డి, వివేక్ గౌడ్, కాలేరు వెంకటేష్, మాధవరం కృష్ణారావు, సంజయ్, పాడి కౌశిక్ రెడ్డి ఉన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. telangana లో తుగ్లక్ పాలన సాగుతోందన్నారు. ఇక సీఎం రేవంత్ మూసీ సుందరీకరణ పేరిట రియల్ వ్యాపారం చేస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. పేదల ఇళ్లకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రక్షణ కవచంలా నిలబడతామని, పేదల ఇళ్లు కూల్చాలంటే ముందుగా మా ఎమ్మెల్యేలపై జేసీబీ, బుల్డోజర్లు వెళ్లాలని అన్నారు. దేశాన్ని కాపాడే సైనికులు సైతం తమ ఇంటిని కాపాడుకోలేకపోతున్నారు. కొడంగల్లో సర్వే నెంబర్ పదకొండు వందల ముప్పై ఎనిమిదిలో ముఖ్యమంత్రి ఇల్లే చెరువులో ఉంది. ముఖ్యమంత్రికి ఒక రూల్, ఆయన సోదరుడికి ఒక రూల్, గరీబోళ్లకు మరొక రూలా? హైడ్రా బలిసినోళ్ల కోసమే పనిచేస్తుంది. ఇందిరాగాంధీ పేదరికాన్ని పోగొడతానంటే ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ పేదల బతుకులను కూల్చేస్తున్నాడని అన్నారు. హస్తం గుర్తు స్థానంలో కాంగ్రెస్ బుల్డోజర్ గుర్తు పెట్టుకోవాలి. హైడ్రా పుణ్యమాన్ని మూడు ప్రాణాలు పోయాయి. లేఅవుట్స్ కు అప్రూవల్ ఇచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాంగ్రెస్ తప్పిదాలకు పేదలు బలి కావాలా అని అన్నారు.